కాఫీలు టీలు వదిలిపెట్టేసి గరికె, తులసి, తిప్పతీగ, తర్వాత బిల్వం, కానుగ, తర్వాత వేప, తర్వాత రావి, ఈ ఏడు ఆకుల్ని సతతంగా నాలుగు నాలుగు రోజులకు ఒకసారి కషాయం చేసుకొని ఉదయం ఒకసారి, సాయంకాలం ఒకసారి. కషాయం చేయడం అంటే అంటే ఒక లీటర్ నీళ్ళని అర్ధ లీటర్కు కుదించాలి, అలాదేంటిదేం కాదు. నాలుగు నిమిషాలు ఒక అరపిడి ఆకుల్ని నీళ్ళల్లో వేసి రెండు వందల ఎంఎల్లో మూడు నాలుగు నిమిషాలు కుదించి మరలించి మూత వేసి రెండు నిమిషాలు స్టవ్ ఆఫ్ చేసి వడబట్టుకొని కావాలంటే తాటి బెల్లం కానీ ఈత బెల్లం కానీ కొద్దిగా వేసుకొని ఆ ఘాటు తీసేసుకునేదానికి ఉదయం సాయంకాలం రుచి రుచిగా కషాయాల్ని తాగండి. ఏడు ఇంటూ నాలుగు ఇరవై ఎనిమిది రోజులు ఈ ఏడు ఆకుల్ని కషాయాలు చేసుకొని తాగితే మీకు నెక్స్ట్ టూ ఇయర్స్ ఏ రోగము రాదు.